Hello viewers, welcome back to Vinnu Sha Sweet Home. This is Usha. Welcome to another cooking video. ఈ వీడియోలో మీకు ఎంతో ఈజీగా మరియు టేస్టీగా చేసుకునే gongura chutneyని చూపించబోతున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే చివరి వరకు చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తూ ఉంటే వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. Let's get into the video. First ప్యాన్ని పెట్టుకొని అందులోకి వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని టూ స్పూన్స్ జీలకర్ర, వన్ స్పూన్ మెంతులు, అలాగే త్రీ స్పూన్స్ ధనియాల్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మనము రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనము డ్రై చిల్లీస్ ఉంటాయి కదా, రెడ్ చిల్లీస్, వాటిని ఒక పది నుంచి పదిహేను వరకు తీసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ చట్నీ నేను చెప్పిన విధంగా మీరు ఎగ్జాక్ట్ స్టెప్స్ ఫాలో అయ్యారంటే ఈ చట్నీ కనీసము ఒక వారం నుండి పదిహేను రోజుల వరకు మనకి నిల్వ ఉంచుకోవచ్చు, మీరు ఎక్కువ మోతాదులో చేసుకుంటే. అవి రోస్ట్ చేసుకున్న తర్వాత మిక్సర్ జార్లోకి తీసుకొని చల్లార్చుకొని పొడి చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్లో ఒక two to three spoons oil add చేసుకొని ఇందులోకి వాష్ చేసి పెట్టుకున్న పుల్లటి gonguraని తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ చట్నీకి పుల్లటి gongura అయితేనే బాగుంటుంది. లైక్ ఎర్ర gongura అంటారు కదా, రెడ్ కలర్లో ఉంటుంది. సో అదైతే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ చట్నీ. ఇది చట్నీ అనడం కంటే కూడా ఇది కొంచెం లైక్ మనకి తక్కువ కాలం నిలువ ఉండే పికిల్ లాగా అనుకోండి. సో అలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ చట్నీ వేసుకొని తింటూ ఉంటే అసలు మైమర్చిపోతారనుకోండి లోకాన్ని, అలా ఉంటుంది. ఇప్పుడు మనము gonguraని ఇంత సాఫ్ట్ అయిన అయ్యేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుతూ ఉండగానే gongura సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసి అది యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అనేది మనం అస్సలు యాడ్ చేయకూడదు. ఓన్లీ ఇలా ఆయిల్తోనే మొత్తం రెసిపీ కుక్ అయిపోవాలి. సో ఇలా మొత్తం నీట్గా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇట్లా gonguraకు పట్టించాలి మసాలాని. సో చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక నాలుగైదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఉన్నారంటే మనకి gongura chutney రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీనికి మనం పోపు పెట్టాలి. పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోకి ఆవాలు ఆవాలు కొంచెం చిటపట్లాడిన తర్వాత ఇందులోకి నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు ఇలా దంచుకొని వేసుకోండి. అలాగే రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని కొంచెం చిటికెడు ఇంగువను యాడ్ చేసుకోండి.
ఈ ఇంగువ యాడ్ చేసుకోవడం వల్ల చట్నీకి చాలా టేస్ట్ వస్తుంది. సో ఇవి కొంచెం ఫ్రై చేసుకొని మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న gongura చట్నీలో యాడ్ చేసుకొని కలిపేసుకోవటమే. చూసారు కదా, ఎంతో ఈజీగా నిమిషాల్లో రెడీ అయిపోయింది ఈ gongura chutney. ఎంత నిమిషాల్లో రెడీ చేసుకున్నా కూడా ఇది ఎక్కువ కాలం అయితే మనకి నిలువ ఉంటుంది. కనీసం ఒక వారమైనా కూడా మనము ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే, మీరు ఇంకొంచెం ఎక్కువ నిలువ ఉంచుకోవాలి, ఎక్కువ మోతాదులో చేసుకున్నారు అంటే, ఆయిల్ ఎక్కువ వేసుకున్నారంటే మంచిగా నిలువ ఉంచుకోవచ్చు. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో తప్పకుండా షేర్ చేసుకోండి. Thank you so much for watching.